Welcome to back to my channel. ఇది ప్రజెంట్ వీడియో వచ్చి రొటీన్ లైఫ్ విలేజ్లో ఎట్లా ఉంది అనేది మనం తీస్తున్నాము. హైదరాబాద్ నుంచి చావలి వెళ్ళాము, విలేజ్ మా నేటివ్ ప్లేస్ వచ్చాము. దారి మధ్యలో ఈ తెనాలిలో మార్కెట్ దగ్గర ఆగాము. ఇది తెనాలి అనమాట. ఇది ఈ తెనాలిలో మార్కెట్లో వెజిటబుల్స్ అవి తీసుకుందాం ఆగాము. ఫ్రూట్స్ కానీ ఏమైనా ఉంటే వచ్చి ఇంకా అన్నీ ఓపెన్ చేయలేదు. ఎర్లీ మార్నింగ్ ఇంకా షాప్స్ ఇప్పుడప్పుడు ఓపెన్ చేస్తున్నాడు ఫ్రూట్స్ కానీ అవి కానీ కాస్ట్ మాత్రం చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇది, క్లైమేట్స్ అయితే ఇది, వాతావరణం అయితే చల్లగానే ఉంది. లైట్గా కొంచెం స్వెట్టింగ్ వస్తుంది ఇక్కడ. వర్షం అయితే లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ తెనాలి వచ్చి తెనాలిలో ఉన్నాము మనం. తెనాలి మార్కెట్ అంటారు ఇది. హైదరాబాద్ నుంచి వయా విజయవాడ మీదుగా తెనాలి వచ్చాము. ప్రస్తుతానికి తెనాలి వచ్చి ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అవి ఇవి తీసుకుందామని వచ్చాను, ఆగాను. చూద్దాం ఎట్లా ఉన్నాయో రేట్స్ అనేది. Let's go start. కూరగాయలు అవి తీసుకున్న తర్వాత కూరగాయలు తీసుకుందామని ఇటు ఆగాము. రేట్లు కూడా చాలా ఉన్నాయి. అయిపోయింది అనుకోండి. అక్కడి నుంచి వచ్చేసి ఇది వచ్చి ఇది ఎక్కడ వచ్చేది,
కనపడుతుందా?
కొంచెం పొలం వెళ్దామని
అదిగో
దారి మధ్యలో ఒక వీడియో కూడా కవర్ చేశాము. ప్రస్తుతానికి వచ్చి చావలి రైతులందరూ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు.
కనపడుతుందా?
ప్రజెంట్ వర్క్ వచ్చి నడుస్తుంది. కలుపులు తీస్తున్నారు.
ఆన్ చేశాను.
తర్వాత కలుపులు తీసిన తర్వాత పిండి చల్లుతున్నారు.
కొట్టు
మళ్ళీ అలాగే కొంచెం లేతలు అనేది ఎవరైతే కొన్ని చేలు ఉన్నాయో
ప్రజెంట్ చావల్లో
ఇది వచ్చి ఈ మన గాజుల కృష్ణ అంటారు, అక్కడ వాళ్ళ షాప్ అనమాట.
లైటింగ్, డెకరేషను, డీజే, వెంకటేశ్వరరావు, బోడపాటి వెంకటేశ్వరరావు షాప్ ఉంది.
దీంట్లో బోడపాటి వెంకటేశ్వరరావు అనే అతను లైటింగ్ షాప్ అనేది పెట్టాడు.
ఇదిగో కార్యకర్తలు వచ్చారు. అట్టగే
ఈ పక్కన ఏమైనా బైక్ మెకానిక్ షాప్ కూడా పెట్టాడు.
ఇటు పక్కల రామకృష్ణ గారి షాప్ దగ్గర కూడా ఉన్నాం.
అన్నీ ఏ ఖాళీగా లేవు బాగా.
మీరు తీసుకురాలంటుంది
అసలు ఫస్ట్ అయితే ఎవరు రాలేదు, ఎవరు వస్తారో రెంట్లకి ఎవడ ఉంటాడు అనుకున్నాం మేము.
అన్నీ ఎడ ఉన్నాయంటే ఎవరన్నా కావాలంటే డెకరేషన్ కానీ ఏదైనా కావాలంటే రెఫరెన్స్ రండి ఇక్కడ చావల్లో.
అలాగే ఇంత ఇల్లు కడుతున్నాడు అనుకున్నాము. కానీ రెంట్లు కూడా ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ అందరూ వచ్చి రెంట్లు కొంటున్నారు.
అన్నీ డెకరేషన్ ఉంది, ఇక్కడ లైటింగ్, డీజే ఇవన్నీ ఎవరైనా పోతాయి ఇక్కడ.
షాప్స్ కూడా ఇంకా కావాలంటున్నారు పబ్లిక్. ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ వృత్తి వృత్త్యా. ఈ ఒకప్పుడైతే ఖాళీగా ఉన్నాయి రోడ్డు అంటే అసలు ఇంత డెవలప్ అయ్యిద్ది అనుకోలేదు.
ఎప్పుడు వచ్చా
ఇప్పుడు చాలా డెవలప్ అవుతుంది. ఇన్ ఫ్యూచర్లో ఇంకా కొన్ని షాప్స్ కూడా వస్తున్నాయి ఇంకా.
పైన ఫ్రంట్ పేజ్
అలాగే కొంతమంది ఏమైనా గోడౌన్స్ కట్టుకుంటున్నారు. అలాగే ఏదేమన్నా కానీ ఈ చావల పెరవల మధ్యలో అది మార్కెట్ బాగుంది ఇక్కడ ప్రస్తుతానికి.
ఆఫీస్.
బిజినెస్కి కానీ ఏదైనా ఓన్గా పెట్టుకోవాలన్నా కానీ నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఈ రోడ్డు అంటే ఏదన్నా పెట్టుకున్నా షాప్ పెట్టుకున్నా వచ్చు. అది సిచ్యువేషన్ ఇక్కడ వరకు. ఇది వచ్చేసరికి మా సత్యమ్మ తల్లి గుడి అని టెంపుల్ దగ్గరకు వచ్చాను. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఒక వీడియో ఇక్కడ చుట్టుపక్కల ఎట్లా ఉందనేది కూడా కవర్ చేస్తున్నాను.
పబ్లిక్ వచ్చి మామూలుగా ప్రజలు వచ్చి జనాలు వచ్చి ఆ చెట్టు కింద కూర్చుంటారు. ఇక్కడ కాలువ దగ్గర వాళ్ళు మంచినీళ్ళు తీసుకెళ్తాం కానీ ఎక్కడి నుంచే తీసుకెళ్తారు ఈ రెండు ఊళ్ళో వాళ్ళు వచ్చి. ఎందుకంటే కారణం ఈ పంపు నీళ్ళు అనేది బాగుంటాయి. ఇక్కడ బోర్ నీళ్ళు అనేది ఇది మంచి భూమిలో నుంచి వచ్చినాయి కదా, ఎప్పటి నుంచో వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగుంటుందని ఇక్కడే తాగుతారనమాట. ఫైనల్గా ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే యూరియా అనేది దొరకట్లేదు మా రైతులకి. యూరియా అనేది చాలా కష్టంగా ఉంటుంది అంటున్నారు. నేను ఎన్న టాక్ అయితే నేను 2 డేస్ ఉన్నాను కాబట్టి యూరియా అనేది పిండి కట్టలు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. మరి ఏం జరుగుతుందో ప్రభుత్వం మరి ఏం చేస్తుందో మరి నాకైతే తెలియట్లేదు. కానీ వచ్చినట్టుగా వెంటనే తీసుకెళ్ళిపోతున్నారు. మరి బ్లాక్లు అమ్ముకుంటున్నారు. మరి రైతుకు అనేది చిన్న రైతు అని బొక్క రైతు అనేది ఉదయం పూట వెళ్ళి సాయంత్రం దాకా 2, 4, 5 రోజులు పడిగాపులు కాస్తే కానీ ఎవరైతే డీలర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర ఈ తెచ్చుకుంటున్నారు యూరియాని ఇది. అలాగే కలుపులు కూడా ఈ ఛానల్లో ఎవరైతే ఈ వర్క్ ఉంటుందో ఆ తీయటానికి కూడా ప్రజలు పబ్లిక్ కూడా జనాలు కూడా ఎవరు దొరకట్లేదు అంటున్నారు, చాలా టైట్గా ఉంది అంటున్నారు. ఈ వేరే ఊళ్ళ నుంచి వచ్చి తెప్పించుకుని పని చేయించుకుంటున్నారు. ఒక ఈరోజు రైతు అనేది ఎవరైనా సరే వాళ్ళ పిల్లల్ని అందరినీ చదువు చదివించుకుంటూ వేరే ఊళ్ళలో ఉంటున్నారు పిల్లలందరూ. వాళ్ళు చదువుల రీత్యా జాబుల రీత్యా వెళ్ళిపోతున్నారు. ఆ రైతు అనేది అతను చేయలేడు, అతను కూలీల మీద ఆధారపడాల్సి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు చేస్తేనే వ్యవసాయం అన్నట్టుగా ఉంది. నాకు అక్కడ ఒకళ్ళు ఇంటి దగ్గర కూర్చుని కానీ ఇబ్బంది పడతాడు. ఎంత పొలం ఉన్నా కానీ ఇద్దరు వెళ్ళి ఏదో పని అయినా ఇద్దరు చేసుకుంటేనే ఆడ కవర్ అయ్యేటట్టుగా ఉంది. సొంత పనిలాగా చేసుకోవటం ఇద్దరు. ఇక అట్లా వచ్చి ఇది వచ్చి మనం ఈ బాడవ డొంక అంటారు. ఇది చావలి పొలిమేర దాటక పొలిమేరకు ఆపోజిట్లో ఉండేది. ఆపోజిట్ అంటే ఈ స్ట్రైట్ రోడ్డు ఈ డొంక వచ్చి డైరెక్ట్గా స్ట్రైట్ వచ్చేసరికి ఈ కనగాలకి గూడవల్లికి మధ్యలో కలిసిద్ది అనమాట ఈ రోడ్డు. ఇది అట్లాగే సుబ్బారసం గుడి అంటారు. సుబ్బారసం గుడి అంటే అక్కడ ఫేమస్ మా విలేజ్లో. ఆ ఊర్లో గూడవల్లి కానీ కనగాల వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి ఈ డొంక అనేది స్ట్రైట్కి వెళ్తే వెళ్ళిపోయిద్ది అక్కడ. కానీ ఇది మధ్యలోనే ఆగిపోయింది. మరి ఇది ఒకప్పుడు రబీస్ పోసి కొంచెం డెవలప్ అయ్యారు చేశారు నాయకులు వచ్చి. అలాగే ఎందుకంటే నిత్య ఎన్నో ట్రాక్టర్లు కానీ వాహనాలు కానీ దీని మీద ప్రయాణం చేస్తూ ఉంటే రైతులు పిండి కట్టలు కానీ వాళ్ళ పనిముట్లు కానీ తీసుకెళ్తూ ఉంటారు. దీన్ని కూడా కొంచెం మళ్ళీ ఏదన్నా వీలైతే తారు రోడ్డు పోస్తేనే కానీ కొంచెం వాళ్ళకనేది బెనిఫిట్ ఉండిద్ది. ఇక వీళ్ళ దగ్గర వచ్చి మనం వెయిట్ చేయడం కారణం ఏంటంటే కొంచెం మా పాప కానీ పిల్లలు కానీ బట్టలు ఉంటే వేస్ట్ చేసి నేను పడేయటం ఎందుకని ఏదన్నా వాళ్ళకి ఇచ్చేసాము.
మళ్ళీ ఆన్ చేయాలి, ఆపు ఆన్ చేయాలి, ఆపు ఆన్ చేస్తా.
అట్లాగే ఇచ్చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఇక పాపను కూడా చూపించినట్టుగా ఉండదు కదా అని ఆ పని పాప కూడా చూపించినట్టుగా ఉండదు క్లైమేట్ అనేది తీసుకొచ్చాను. ఇది ఇక్కడ ప్రజెంట్ లైఫ్ వచ్చి ఈవినింగ్ పూట అయితే, నైట్ పూట అయితే ఫుల్ దోమలు ఉన్నాయి. ఎవరైతే ఊరు వచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళు అన్ని వసతులు ఉంటేనే చూసుకోండి బెస్ట్. ఏదైనా ఎమర్జెన్సీ అంటే తప్పదు, లేదంటే అనవసరంగా వచ్చేసి మీరు బుక్ అయిపోతారు. స్వెట్టింగ్ అయితే బాగుంటుంది. పవర్ ఉండట్లేదు డే టైంలో, కరెంట్ ఉండట్లేదు, కరెంట్ పవర్ తీసేస్తున్నాడు. నైట్ పూట ఏమైనా దోమలు వస్తున్నాయి. ఇంట్లో పడుకుంటుంటేనే స్లాబ్లో పడుకుంటే లోపల డాబాలో పడుకుంటుంటేనే బాగా స్వెట్టింగ్ వేడిగాలి వచ్చేస్తుంది. పగల బయట దోమలు పీకేసేస్తున్నాయి. ఏదన్నా ఉంటే అన్ని వసతులు ఉంటే ఏం కాదు అనుకోండి. ఫ్యాను గేను సపరేట్ మంచం సపరేట్ దోమతెర కాటు ఇవన్నీ అన్నీ ఉంటే ఏం కాదు. మస్కిటోస్ది కవరు ఇంట్లో ఏసీ ఉంటే ఏం ఇబ్బంది అవ్వదు. కానీ అంటే నా ఎక్స్పీరియన్స్ ఫర్ నాకు లేదు కాబట్టి అక్కడ ఆ ఫెసిలిటీస్ నేను ఇంకా అరేంజ్ చేయలేదు. నేను ప్రాబ్లం సాల్వ్ చేశాను కాబట్టి, ఫాలో సఫర్ అయ్యాను కాబట్టి నేను చెబుతున్నాను మీకు. ఓకే, ఎనీవే ఫైనల్గా ఇక్కడ వాళ్ళకి ఇచ్చేసేసి ఇక మనం కూడా స్టార్ట్ అవుదామని వెళ్తున్నాను. వీళ్ళు ఏంటంటే వాళ్ళు కష్టం చేసుకుంటాం, వాళ్ళు ఈ ఎలుకలు అనేది ఇవి పెడతారంట శాలల్లో. ఏదన్నా పనుండా కానీ ఏదైనా భోజనాల దగ్గర కానీ ఊళ్ళల్లో వర్క్ నడుస్తుంటే పని నడుస్తుంటే వచ్చేసి క్లీన్ చేయడానికి ఇక్కడికే వచ్చి వీళ్ళని తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళ తోచింది ఇస్తూ ఉంటారు రైతులు అనేది. ఇక ఇక్కడ నుంచి మనం ఈ బండి స్టార్ట్ చేసుకుని ఈ చుట్టుపక్కల కవర్ చేసాం కదా. ప్రస్తుతానికైతే చేలు అయితే కొన్ని బాగుండే కానీ కొన్ని బాగా కలుపు ఉందని ఇబ్బంది పడుతున్నారు రైతులు. పిండి కోసమని ఈ కూలి మనుషుల కోసం కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఎనివే ఇది ఇక చుట్టుపక్కల మన వీడియోలో చావలి విలేజ్ గ్రామం ఇది, మన జీవితం రొటీన్ లైఫ్ ఎట్లా ఉందనేది చూపించాం కదా. ఇంకా వీడియోలోకి వెళ్ళండి. ఓకే, ఇక మనం స్టార్ట్ అయిపోతున్నాం.
బిస్కెట్ కొనుక్కో.
ఇది వచ్చి మనం రావడం ఏంటంటే ఈ పక్కన ఈ రోజున పెరవల గ్రామంలో పక్కన ఊర్లో పెరవల గ్రామంలో వినాయక నిమజ్జనం ఉందని చెప్పారు. అక్కడ నేను ఇందాక చెప్పాను కదా షాప్ దగ్గర ఉన్నా కదా, వాళ్ళు చెప్పేదానికి మా పాపకు చూపిద్దామని నేను ఈ పక్కన 2 కిలోమీటర్స్ అనమాట వచ్చాను. నిన్న నైటే లడ్డు వేలం పాట పాడారన్నారు. ఇది వచ్చి పెరవల గ్రామంలో దక్షిణ బజార్ అంటే ఇది వచ్చి ఈ బొమ్మ వచ్చి ఈరోజు నిమజ్జనం నడుస్తుంది. ఇది ఒకటేను వేమూరులో ఒకటి తీస్తున్న నిమజ్జనం నడుస్తుందని మనకు ఆడ చుట్టుపక్కల టాక్ వచ్చింది. మిగతా అన్ని బొమ్మలన్నీ ఆల్రెడీ ఒక 2 డేస్ ముందే నిమజ్జనం అయిపోయినాయి అంట అన్ని మొత్తం. ఇది ఫైనల్గా ఇది ఒకటి ఉందని చెప్పారు పక్కన మా ఊర్లో, పక్కన ఊర్లో. ఇక ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడంతా డీజే పెట్టి ఒక సౌండ్ పెట్టారండి, బాగా ఇబ్బంది అయిపోయింది. ఏంద్రా సౌండ్ తగ్గించుకోండి అంటే కొంచెం అన్న 1,50,000 పెట్టాము, బాగా తగ్గించడానికి ఆడవాళ్ళు కానీ లేడీస్ కానీ ఇది కానీ వాళ్ళు కానీ ఇక బాగా ఎంజాయ్ చేశారు గులాం చల్లుకుంటూ. ఈ పిల్లలు యూతులు కానీ మనం అట్లా దర్శనం చేసుకుని మనం పలహారాలు తీసుకుని వచ్చేసాము. ఈ పిల్లలు చూసారు కదా, బాగా హుషారుగా ఉన్నారు. ఇక లేడీస్ అయితే గులాలు చల్లుకుంటున్నారు. నిమజ్జనం లాస్ట్ రోజు కాబట్టి ఎనర్జెటిక్గా ఉన్నారు. ఇది పెరల గ్రామం పంతులు గారు అయిపోయింది. పంతులు గారు కూడా చూపించాము. ఓకే, ఇది లైఫ్, ఇది విలేజెస్ లైఫ్. ఓకే, చూద్దాం ఎట్లా ఉంటుందో అని. Okay, thank you. ఇక అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వస్తుంటే దారి మధ్యలో ఇక్కడ మా స్ట్రీట్లో లేడీస్ అందరూ కూర్చున్నారు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మనం కూడా అట్లా వెళ్ళేసి ఒక వీడియో కొట్టేసేసి ఇక్కడి నుంచి బయలుదేరదామని అనుకున్నాను. ప్రజెంట్ వచ్చి ఈ వీడియో వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామం ఉంది. ఇది ప్రజెంట్ చావలి విలేజ్ అనేది మేము ఉన్నాము. నియర్ బై తెనాలి, తెనాలి నుంచి డిస్టెన్స్ వచ్చి 18 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే డిస్టిక్ వచ్చి ఒక 35 కిలోమీటర్స్ బాపట్ల అనేది ఉంటుంది. అలాగే బీచ్ కూడా ఒక 38 కిలోమీటర్స్ దాకా ఉంటుంది.
ఇకపోతే ఇది దిమ్మిల దగ్గర అంటారు మా స్ట్రీట్లో. ఇక్కడ మా బ్రదర్ వాళ్ళు కానీ అందరూ కూర్చున్నారు. అది మనం కూడా అటు వచ్చేస్తే వీడియో చేస్తుందంటే అది గేదెని దాంట్లో ట్రాలీలో ఎక్కిస్తున్నారు. అది కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది పెడుతుంటే దాన్ని అది కట్టినా కానీ ఉండట్లేదు. అందరూ దానికే చూస్తున్నారు. అందరూ అది మళ్ళీ ఎట్లా కడుతున్నారు అనేది మనం కూడా వెళ్ళాము. తర్వాత వచ్చేసి మా బ్రదరు గేదెను కడుతున్నాడు. ఎక్కాడు కదా, నుంచున్నాడు కదా, ఎక్కి ట్రక్ ఎక్కి అతను. వాళ్ళు రైతులు ఏంటంటే వాళ్ళు ఈ టైం అప్పుడు కొంచెం ఏదన్నా ఉండగానే వాళ్ళ ఆరోగ్య ఇబ్బందులు కానీ అది రొటీన్గా అది మనం పర్సనల్గా మాట్లాడకూడదు అనుకోండి. ఇప్పుడు పంట మీద పెట్టుబడి పెడతారు కాబట్టి ఏదన్నా ఈ వానాకాలం ఎండాకాలం మొత్తం గేదెలని పెంచుకొని ఒక సీజన్ లెక్క చేసుకుంటూ మళ్ళీ బడ్జెట్ అటు ఇటు చూసుకుంటూ ఉంటారు. అది వాళ్ళ లైఫ్ లేదు మనం పర్సనల్గా. ఇకపోతే ఇది వచ్చి కాలువ దగ్గర కూర్చుంటామండి అందరం. కాలువ దగ్గర కూర్చుంటామంటే కారణం ఉంది, అక్కడ చల్లగా ఉండిద్ది. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అయిపోయిన తర్వాత పొలం నుంచి వచ్చిన తర్వాత వచ్చి ఇక్కడే వచ్చి కొంచెం ఫ్యాన్లు ఉంటాయి, ఇక్కడ కూర్చుంటారు మా ఊరు వాళ్ళందరూ వచ్చి. నేను కూడా అట్లాగే వచ్చాను. మనకంటే మనం కూర్చునేదాకా టైం ఉంది, మనకు 2 రోజులే ఉండిద్ది. మనం వచ్చామంటే కవర్ చేసాము వెళ్ళిపోయామని తప్పితే మనకి ఉండే 2 రోజుల్లో చుట్టుపక్కల ఊర్లు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి, మనకు అంత టైం లేదు అనుకోండి. వాళ్ళ లైఫ్ అనేది రిలాక్స్గా ఉంటారు. జాబులు చేసేవాళ్ళు ఏంటంటే ఉండేది 2 రోజులు అన్నీ రిలాక్స్గా ఉండటానికి కూడా ఒకరోజు ఏదో ఒక రోజు ఉంటే ఆ రోజు అంటే ఉంటాం కానీ అది వచ్చింది ఫైనల్. ఇంకోటి వచ్చి ఇది గోపాల్ బజార్ని ఇల్లు కట్టారండి. ఇది కోడి పుంజులు అనేది దాని మీద పెట్టారు. నేను అది మా పాప చూపిద్దామని చూపించాను. నేను అటు వెళ్తుంటే అదేంటంటే వాళ్ళు పందాలు వేసేవాళ్ళు అంట. వాళ్ళ ఈ ఓనర్ వచ్చి ఎప్పుడో అతను, అందుకని అతను పిచ్చంట కోడి పందాలు పిచ్చని దాని మీద పెట్టారు. బాగా వచ్చినాయి, నాకు నచ్చినాయి. ఇది కూడా మనకి మన ఊరు వాళ్ళకే ఎవరన్నా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే కవర్ చేస్తారని నేను తీశాను. ఇక ఆర్కెస్ట్రా ఉంది కదా, ఇది చావలి విలేజ్ దగ్గర ఇక్కడ పెట్టినట్టున్నారు. ఇటు మొత్తం గాజుల కృష్ణ వాళ్ళ డాబా అనమాట. ఈ మార్కెటింగ్ ప్రజెంట్ వచ్చి బిజినెస్కి వచ్చేసరికి చావల్ టు పెరవల మధ్యలో కొంచెం అప్డేట్గా ఏదన్నా మార్కెటింగ్ బిజినెస్ కానీ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇటు సెర్చ్ చేసుకోవచ్చు. బాగానే కొంచెం బిజినెస్ పెట్టుకున్నా కానీ షాప్స్ పెట్టుకున్నా కానీ ఏదన్నా ఓన్ వ్యాపారం పెట్టుకున్న వాళ్ళు అయితే నా అడ్వైజ్ అయితే ఇది బాగుంది, ఇటు డెవలప్ అవుతుంది. ఇక ఈ ఏడ చూసినా యూరియా కట్టల గురించి మాట్లాడుకోవటం, కలుపు గురించి మాట్లాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి రొటీన్గా లైఫ్ అదే కాబట్టి తప్పదు. మనం కూడా ఉన్నాము, ఏదో కొంచెం లాంగ్ నుంచి అనే వీడియో తీశాను, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడుతుంది ఎందుకులని మనం. ఇదండి లైఫ్, ఇది విలేజెస్ లైఫ్. నార్మల్గా ప్రస్తుతానికైతే క్లైమేట్ వచ్చేతలకి పొడిగానే ఉంటుంది. నైట్ పూట కావున ఏదైనా ఈవినింగ్ టైంలో ఏదైనా ఒకసారి వచ్చేసి వర్షం ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ వచ్చేసి పోతుంది, మళ్ళీ ఉండలేదు. నైట్ పూట అంత తగ్గిందనుకోండి, అంత హెవీగా అయితే లేదు. క్లైమేట్ వచ్చేసరికి స్వెట్టింగ్ ఉంటుంది. ఎవరైతే ఊరు నుంచి వచ్చే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. నైట్ పూట అయితే మస్కిటోస్ అయితే ఫైటింగ్ చేస్తున్నాయి. ఇక మిగతాయి అన్నీ మిగతా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు రైతులు. ఇది మా బ్రదర్ కానీ వీళ్ళు కానీ మా బ్రదర్ వాళ్ళు, అంకుల్ వాళ్ళు, మేనమామలు కానీ అందరూ కూర్చున్నారు, చల్లగాలి కూర్చున్నారు వీళ్ళందరూ. ఇదేం మాట్లాడుతారు. ఇటు వచ్చేది సెంటర్కి వస్తుంటే ఇది సెంటర్ అంటారు, చేపల సెంటర్. ఈ మా బ్రదర్ వచ్చి, కజిన్ బ్రదర్ వచ్చి అప్పుడే పొలం నుంచి వస్తున్నాడు. ఈ తీసాను ఒక క్లిప్ అనేది. ఇక లాస్ట్ మోస్ట్ ఫైనల్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ ములక్కాయలు అనేది మా చెట్టు పడ్డాయి. ఇది కాస్త బాగానే కాస్తున్నాయని నేను చెబుతున్నారు. ఇక మనం కూడా హైదరాబాద్ తీసుకెళ్దామని నేను కూడా మా కజిన్ బ్రదర్ వస్తే వాడిని ఎక్కమన్నాను. వాడు ఎక్కేసి కోస్తున్నాడు. గోపి అంటారు, ఇతను పేరు గాజుల గోపి, గాజుల ఇంటి పేరు. ఈ గాజుల బజార్ ఉంటాడు, నాకు బ్రదర్ అవుతాడు. ఇక వండించి పోయిరా అన్నాను, కోస్తున్నాడు. ఆ నాన్న కూడా తీసుకెళ్ళమన్నాను. అలాగే మన ఎవరైతే ఉంటారో ఎట్లాంటప్పుడు ఈ పక్కన వాళ్ళు కానీ వాళ్ళకని వీళ్ళకని మా నాన్నగారు కోసేసి వాళ్ళకు కూడా ఇస్తున్నాడు. అది అయిపోయింది అది చాప్టర్. ఇది వచ్చి కొబ్బరి చెట్ల దగ్గర కొంచెం కొబ్బరికాయలు మా ఎండుకాయలు ఉన్నాయన్నమాట. అవి పడ్డాయి, ఏరుతున్నాను. కొన్ని కాయలు వచ్చి మళ్ళీ ఎండిపోయినవన్నీ మనం కొబ్బరికి ఉపయోగించుకోవచ్చు, చట్నీకి కానీ ఏదైనా కానీ. నేను ఇంటి దగ్గర మా ఈ ఇంకా ఇటు కాయ రాలేదు, పక్కన తాటి చెట్లు అది కొబ్బరి చెట్లకు వచ్చినాయి, అవన్నీ కొట్టాను. కొబ్బరికాయలు అవి తీసుకుని ఉన్నాము. ఈరోజైతే ఇంక వర్షం పడలేదు. ఈవినింగ్ నిన్న నైట్ అయితే పడింది అన్నారు, బాగా పడింది కొంచెం లైట్గా మేము వెళ్ళేటప్పుడు. ఈరోజైతే ఇంక రాలేదు, ఈరోజు కూడా వచ్చిద్దాం చూడాలి. ఇది లైఫ్. ఇక వీడియోలోకి వెళ్ళి మొత్తం కంప్లీట్ చూడండి. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బేసికల్గా ఫైనల్గా ఇంకేముంది, ఇంకేం లేదు.
అలాగే ఇంతకుముందు చెప్పా కదా, ఇది పెరవలి గ్రామంలో ఉన్న వినాయకుడి నిమజ్జనం అంటే ఈ రోజున. ఇంతకుముందు బొమ్మ క్లియర్గా లేదు, అప్పుడు ఇప్పుడు మళ్ళీ దీంట్లో మనం యాడ్ చేసాము. ఫస్ట్ సార్ చెప్పినట్టుగా మనం కూడా అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసేసి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని కూడా నేను కూడా వస్తా అంతా ఉన్నాను. అలాగే మా పాప కూడా ఎంజాయ్ చేసింది. పాప ఈ పబ్లిక్ కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నారు. అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరూ వస్తున్నారు. ఇంకా కంప్లీట్గా ఈరోజు నిమజ్జనం అయితే ఇది వేమూరుతో ఒకటి ఉందన్నారు. ఈ చుట్టుపక్కల ఇది ఒక పెరవలి గ్రామంలో ఒక నిమజ్జనం ఉంటుంది. ఆల్రెడీ ఒక 2 డేస్ బ్యాక్ చాలా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్గా నిమజ్జనం అయిపోయినాయి. ఇక వాళ్ళు లేడీస్ వచ్చి వాళ్ళు గులాలు చల్లుకుంటా వాళ్ళు అంతా వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. ఎవరైతే పీటల మీద కూర్చుంటారో కదా, పూజ దగ్గర కూర్చున్న వాళ్ళందరూ వచ్చి కొంచెం ముందు బేసికల్గా వాళ్ళు వస్తారు. ఇక డీజే పెట్టారు. తర్వాత డీజే పెట్టిన తర్వాత ఆ సౌండ్ అనేది మీట్ పెట్టేసి నేను తీయలేదు. Thank you so much.